పరిశ్రమల ఏర్పాటుతో జిల్లా అభివృద్ధికి తోడ్పాటు అవుతుందని జిల్లా కలెక్టర్ ఆనంద్ అన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జిల్లా పరిశ్రమలు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ మీటింగ్ జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సింగిల్ డెస్క్ పోర్టల్ కింద 1700 దరఖాస్తులు రాగా అందులో 1616 దరఖాస్తులను ఆమోదించడం జరిగిందని, 20 దరఖాస్తులు తిరస్కరించగా 64 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. రిజెక్ట్ అయిన దరఖాస్తులకు సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, నుడా శాఖలు తగు వివరాలను కలెక్టర్కు తెలియజేశారన్నారు. పరిశ్రమలకు అవసరమైన అన్ని వసతులు ఏర్పాటు చేయవలసిందిగా ఆయన సూచించారు. ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ కూడా మంజూరు చేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కె కార్తీక్, జిల్లా పరిశ్రమల శాఖ GM Maruti Prasad, APIICZ M Sivakumar, revenue divisional అధికారులు పావని, అనూష, వంశీకృష్ణ, జిల్లా పరిశ్రమలు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ మెంబర్ భక్తవత్సలం తదితరులు పాల్గొన్నారు.
నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్కి ఎటువంటి లిమిట్ లేదు. Anybody who wants to attend this workshop is welcome. Only thing is that major number of participants MSMEs తరపు నుంచి ఉన్నట్లయితే వాళ్ళకి ఒక లీగల్ ఫ్రేమ్వర్క్ మీద అవగాహన వస్తుంది. అదే కాకుండా వాళ్ళకి క్యాష్ ఫ్లో ఇబ్బంది లేకుండా ట్రక్స్ ఫ్రేమ్వర్క్లో ఏ విధంగా రిసీవబుల్స్ అప్లోడ్ చేసేసుకొని
Family to become prosperous and that is the goal. So ఇది ఇన్ జనరల్గా అంటే ఎంటైర్ విలేజ్ లేకపోతే ఎంటైర్ మండల్ ఉద్దేశించి కాకుండా ఫ్యామిలీ స్పెసిఫిక్గా ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేస్తున్నారు. So all the aspirational families, that is Bangaru Kutumbams, have been listed down and they are waiting for your help in the B4 website. So we requested all the persons present here to adopt as many families as possible and tie up with them and guide them.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.